ఆ MLA గారి పేరు తెలుసా? ఆ MLA ఈయనే కదా, అవునవును. ఈ MLA గారి పేరు మీరున్నప్పుడే బాగుండేది అన్నాడు. MLA పేరు తెలిసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చాలామంది వచ్చారు ఇక్కడికి. సినీ నటుడు, సినీ నిర్మాత బండ్ల గణేష్ గారు కూడా ఈరోజు టెంపుల్కి రావడం జరిగింది. శ్రావణ మాసం ఎంతో విశిష్టమైనది, అందరూ వస్తున్నారు.
కొంచెం ముందు ఎంతో అదృష్టం ఉండాలా తల్లి గారు శుక్రవారం మానేసి అడుగు పెట్టాలా. చూడు, మీ ఇళ్ళ తిరిగింది గోవు పంచమో శుద్ధి చేశారు. ఇలా మమ్మూల కలే వాళ్ళ ఇల్లు శుద్ధి చేసినావా, వాళ్ళ కొడుకులు కుమారులు చల్లగా.
అందరికీ శ్రావణ శుక్రవారం, శ్రావణ మాసం శుభాకాంక్షలు. మనకి శ్రావణ మాసంలో వచ్చే పండుగలు మామూలు పండుగలు కాదండి, అందరికీ తెలుసు. నాగ నాగపంచమి, వరలక్ష్మి వ్రతము, అలాగే మనము చెప్పుకుంటూ వెళ్తే రాఖీ పండుగ, వారాహి జయంతి, కృష్ణాష్టమి, బలరామ జయంతి, ఇంకా చాలా పండుగలు అయితే ఇందులో వస్తాయి. మనకు పంద్రా ఆగస్టు కూడా వస్తుంది. సో మనము ఈ శ్రావణ మాసము ఏ విధంగా జరుపుకుంటారో మీ అందరికీ తెలుసు. సంవత్సరంలో ప్రత్యేకమైన మాసం కూడా శ్రావణ. ఈ నెల మొత్తం ఆధ్యాత్మిక సందడిలో నిండి ఉంటాము. భక్తిపరితమైన వాతావరణంతో వెరీ వెరీ స్పెషల్ అనిపిస్తుంది మనందరికీ. ఈ సంవత్సరం శ్రావణ మాసం ఈ రోజుతో మొదలయ్యి ఆగస్టు ఇరవై మూడుతో ముగి ముగిసిపోతుంది. ఈ ఏడాది శ్రావణ మాసంలో మనకు పంద్రా ఆగస్టు కూడా వస్తుంది. అయితే మనకి శ్రావణ మాసంలో ముఖ్యంగా శ్రావణ సోమవారాలు, శ్రావణ శుక్రవారాలు చాలా ప్రత్యేకమైనవి అని కూడా మనం అందరం తె తెలుసుకోవాలి. ఎందుకంటే శ్రావణ మంగళవారాలు, శ్రావణ శనివారాలు కూడా ప్రత్యేకతగా ఉంటాయి ఈ రోజుల్లో. చా అయితే మనకు ఫస్ట్ మొదటి శ్రావణ శుక్రవారం అయితే చాలా ప్రత్యేకత ఈరోజు. ఇంకా ఈ రోజు నుంచి మొదలుకొని చాలా జరుగుతుంటాయి. తర్వాత మొదటి శ్రావణ మంగళవారం నాగపంచమి వస్తుంది కాబట్టి మంగళవారం కూడా చాలా ఇంపార్టెంట్. అట్లనే రెండవ శ్రావణ శుక్రవారం కూడా వస్తుంది ఆగస్టు ఒకటవ తేదీ, అప్పుడు కూడా చాలా ఇంపార్టెంట్. శ్రావణ మంగళవారం మళ్ళీ ఆగస్టు ఐదవ తేదీ వస్తుంది. మూడో శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం వస్తుంది. అలాగే ఆ రోజే వారాహి జయంతి కూడా రావడం జరిగింది ఆగస్టు తొమ్మిదవ తేదీన. రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి కూడా రాబోతుంది ఆగస్టు పన్నెండవ తేదీన. మూడవ శ్రావణ మంగళవారం వస్తుంది ఆగస్టు పద్నాలుగవ తేదీన. బలరామ జయంతి వస్తుంది. అలాగే పంద్రా ఆగస్టు రోజున నాలుగో శ్రావణ శుక్రవారం, అది చాలా విశిష్టమైనది. ఆగస్టు పదహారవ రోజున కృష్ణాష్టమి వస్తుంది. ఆగస్టు పంతొమ్మిదవ రోజు శ్రావణ మంగళవారం వస్తుంది, నాలుగో శ్రావణ మంగళవారం. అలాగే ఆగస్టు ఇరవై రెండవ తారీఖు ఆఖరి శ్రావణ శుక్రవారం వచ్చి ఆగస్టు ఇరవై మూడో తారీఖున శనివారం పొలాల అమావాస్య వస్తుంది. ఈ విధంగా మనకు శ్రావణ మాసం అయితే ముగుస్తుంది. ఇక మనమైతే ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఇక్కడ టెంపుల్కి అయితే ఈరోజు రావడం జరిగింది. ఈ రోజున ఆ విధంగా శుద్ధి చేస్తే చాలా మంచి జరుగుతుందని అందరు చెప్పారు. అదేవిధంగా మేమైతే ఇంకా టెంపుల్కి వచ్చేసి గుడి గుళ్ళో పూజలు అయితే చేసుకోవడం జరిగింది. సకల శుభాల శ్రావణ మాసం ఈరోజు చాలా మంచిది. మనకు సామూహిక వరలక్ష్మి వ్రతాలు, పవి పవిత్రోత్సవాలు, కృష్ణాష్టమి వేడుకలు అన్నీ ఈ మాసంలోనే జరుగుతాయి. కాబట్టి మనమైతే ఇంకా ఈరోజు వచ్చి అందరి దేవుళ్ళనైతే దర్శించుకొని, అదేవిధంగా ఇక్కడ ప్రసాదాలు కనిపిస్తున్నాయి కదా, ప్రసాదాలు కూడా తీసుకొని మనం ప్రసాదం కూడా తినడం జరిగింది. అదేవిధంగా మనం మొదట్లో చూసినట్టయితే ఇక్కడ గోవింద గోవింద అని అందరూ అంటున్నారు కదా, అక్కడ వాళ్ళు ఎవరో ఉచితంగా ఈరోజు అయితే చాలా మంచి పవిత్రమైన రోజు అని చెప్పి మనకు ఈరోజు అల్పాహారం అయితే అందరికీ అయితే ఇవ్వడం జరుగుతుంది ఇక్కడికి వచ్చిన భక్తులకైతే. ఇంకా మనం శ్రావణ మాసం గురించి మాట్లాడుకుంటే ఉత్తర భారత రాష్ట్రాలకు ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, మధ్యప్రదేశ్, ఉత్తరాఖండ్, రాజస్థాన్, హర్యానా, బీహార్, ఛత్తీస్గఢ్ ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా రాష్ట్రాలలో అయితే ఆల్రెడీ శ్రావణ మాసం అయితే మొదలైపోయింది. వాళ్ళకు ఆగస్టు తొమ్మిదవ తొమ్మిదవ తేదీ వరకు అయితే ఉంటుంది. మనకైతే చెప్పాం కదా ఇందాక, ఆ విధంగా ఉంటుంది. సో మనమైతే ఈరోజు దేవాలయానికి వచ్చేసి అందరి దేవుళ్ళను అయితే మొక్కుకోవడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ మీ అందరికీ తెలుసు కదా, ఇక్కడికి రావడం జరిగింది. సో మనం ఈరోజు ఇక్కడ వచ్చి శ్రావణ మాస పూజలు అయితే పురస్కరించుకొని అల్పాహారం పెడుతున్నారు కదా, అల్పాహారానికి అయితే మనము ముందుకైతే సాగుతుండడం జరిగింది. అదేవిధంగా అల్పాహారం తీసుకున్న తర్వాత మనమైతే ఆ విధంగా ఇంటికి తీసుకెళ్ళి మనకి ఏ విధంగానైతే చెప్పారో ఆ విధంగాను ఇంటికి తీసుకెళ్ళి గోమాతను తీసుకొని వెళ్ళిన తర్వాత శుద్ధి చేయించుకుంటే చాలా మంచిది అని అయితే చెప్పడం జరిగింది. ఈ శ్రావణ శుక్రవారం మామూలుగా అసలు మామూలుగా ఉండదు. ఎందుకంటే ఎంత పవిత్రమైన శుక్రవారం అంటే ఈ రోజు నుంచి చాలామంది ఎవరైతే మద్యపానం సేవిస్తారో వాళ్ళు కూడా మద్యపానాన్ని కూడా వదిలేస్తారు. అదేవిధంగా చాలామంది నాన్ వెజ్ని కూడా తినకుండా ఉంటారు. ఆ నాన్ వెజ్ ప్రియులు అండ్ మద్యపాన ప్రియులు చాలామంది ఈ మాసంలో మాత్రం చాలా విశిష్టతగా ఉంటారు. చాలామంది చెప్తూ ఉంటారు ఇలా ఉంటారని. ఇదే విధంగా మొత్తం ఉంటే బాగుంటుంది అనేసి కూడా అందరు అంటుంటారు. ఇలా ఈ మాసంలోనే ఉండడం కాకుండా మొత్తంగా ఉంటే ఇంకా చాలా మంచిది. ఏది ఏమైనా ఈ మాసంలో అయితే చాలా చక్కగా ఇలా ఉపవాసాలు ఉండి నాన్ వెజ్కి మద్యపానానికి చాలా దూరంగా ఉండి చాలా మంచి పనులు అయితే చేస్తున్నారు. ప్రజలు అనొచ్చు, భక్తులు అనొచ్చు, మన ప్రజల్ని ఈ విధంగా ముందుకైతే మోటివేషన్ చేస్తున్నటువంటి చాలామంది సంస్థల్ని కూడా మనము గుర్తించాలి. ఇక్కడ చూస్తున్నాం మనము, ఇక్కడైతే అల్పాహారం రెడీగా ఇవ్వడం జరిగింది. అల్పాహారాన్ని అయితే మనం సేవించడం జరుగుతుంది. ఈ అల్పాహారాన్ని సేవించడము మనకు ఎంతో చాలా ముఖ్యమైనది కూడా మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఈ పవిత్రమైన దేవాలయంలో మనము ఇక్కడ అల్పాహారం తినడం చాలా మంచిది. అల్పాహారం ఆరగించేసి ఇంకా మనమైతే ముందుగా అయితే కదులుతున్నాము. చూసి చూశారు కదా, ఇంకా ఈరోజు అయితే చాలా అద్భుతంగా అయితే మనకు దర్శనాలు అయ్యాయి.
ఇప్పుడు లక్ష్మి అమ్మవారి ఇంట్లో కానీ అడుగు పెట్టారు శుక్రవారం.
ఇంకా మనం ఇంటికి వచ్చాం.
వద్దని తీసుకోతా.
పోరా మా అమ్మ ఇళ్ళలో తిరిగి గోవు పంచడం పోయి చిన్నగానే చిన్నగానే పో. అది ఇలా శుక్రవారం కాదు, మంచిగా పో తల్లి పో. నిదానం నిదానంగానే పో. ఏమన్నామా? సరే సరే పో. ఆవు ఆవు పూజ చేస్తుందా?
శ్రవంతక్క
అది రాగు మహాలక్ష్మి రాగు అమ్మని రాని రామ్మ పూజ చేస్తుంది రాగు.
ఇట్రా ఇటురా.
పసుపు
ఆ వచ్చింది.
వద్దని పైకంటే ఉర్రకు ఉర్రకు
యా సలాముకో కొడుకులు కుమారులు పిల్లా పొక్కలు చదువులు ఉద్యోగాలు మంచిగా ఉండాలి. పూట ఇలా కడుపుతో నా వచ్చింది మహాలక్ష్మికి కొడుకులు కుమారులు చల్లగా ఉండాలి. ఆవు పాదాలని గోమాత తోకకు నాలుగు పాదాలకు పసుపు కుంకుమ పూజ చేసుకో. ఇక మమ్మల చేత్తో ఇవాళ సారకాయల చేత్తో ఒక దానా కట్టకి అమ్మవారికి ఇవాళ మహాలక్ష్మికి ఆ కుమార పేరువేనో బిడ్డల పేరువేనో చదువులు ఉద్యోగాలు మంచిగా ఉండి వాళ్ళ ధనము మేలు కలిగి ఇలా కడుపుతో ఒక దానా కట్ట కొనుక్కో సంతోషంగా ఇచ్చా మమ్మల్ని దీవెనార్థులు ఇవాళ.
పూలు బాగా
ఏమన్నా తినిపియమ్మ పండ్లు కూరగాయలు కానీ వంకాయ దోసకాయ అరటిపండు ఏదో
ఆకుకూర తినిపించచ్చా?
పెట్టాము తింటే ఏదైనా మీరు ఇబ్బంది.
కోతి ఇక మనం పట్టుకో.
పోయి అమ్మ ఇంట్లో కానీ ఇలా గోవు పంచమ్మ శుద్ధి చేయి. అమ్మగారు కానీ నీకు రెండు వేలు నడపాలని నానా కట్టకు పోయిరా శుద్ధి చేయి. అయ్యో
ఆయన పోయి మనగానే
వారు సంతోషం. ఇవాళ అమ్మవారి గోమాత దేవన కలిగి వాళ్ళ చదువులు ఉద్యోగాలు పాడి పంటలు పిల్ల పప్పులు చదువులు మంచిగా ఉండాలని అమ్మవారి దీవెన కలిగి మా అమ్మవారి చేతితో ఒక దానా కట్టుగా గోమాతకు.
ఇలా గోవు మాత్రం పూజించిన వారు పుణ్యం కలిగి గోవు పూజ కలిగి ఎత్తినే కాదు ఉండు పడుతుంది ఉండు. అమ్మలని ఏమైనా కోరుకున్నావా మహాలక్ష్మి? అమ్మ చేతితో నీ దానా కట్టకిస్తుందా? వాళ్ళకి అందులో కొంత కలిసి వస్తాయా గోవుమాత? వాళ్ళు సంతోషంగా చదువుతున్నావు కదా. పెట్టుకొని దండం పెట్టుకొని ఇలా అమ్మవారిని మంచిగా ముక్కొని మీ చేతి కట్టిన తల్లికి ఇలా ఆ గోమాతకి ఇలా కడుపుతున్నావు దానా కట్టకు. ఎంతో ఖర్చు చేసే పోతే ఇలా గోవుకి ఇచ్చిన పుణ్యం చల్లగా ఉండాలా.
మొక్కు
నీ ఇళ్ళలో తిరిగి గోవు పరిచయం మోసింది. ఆవుకి తిరుగమ్మ మంచిగా కూర్చొని దూరు, అమ్మవారికి దూరు మంచిది కూర్చొని. ఏముందిరా
అక్క ఈడదా
ఈయనే ఉంది రామ్మ ఇటు వచ్చి
ఇంట్లోకి వచ్చింది.
ఇలా మా అమ్మ ఇంట్లో కానీ అడిగా మహాలక్ష్మి శుక్రవారం రామ్మ ఇటు వచ్చి దండం పెట్టుకుని దూరుకోండి బాబు, మీరు ఎవరైనా దూరవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఏ వాని చూడు,
అవతల మంచిగా మొక్కు మనసులో కోరి సలాగున్నారు తల్లి అని అమ్మవారికి దూరిపో. ఏమంది అబ్బాయి ఏముందమ్మా నిదానంగా వెళ్ళిపో.
ఏమన్నది?
అది అలా
ఆడొస్తుంది.
అది తినడానికి ఏం పెడతాను చూస్తుంది, అది పక్కది అమ్మ ప్లేట్ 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 ఉంది కదా, తినడానికి ఏం చూస్తే లాగుతుంది, కొంచెం పక్కకున్నాను.
తినడానికా? ఆహా.
అది ఏమైనా పెడతామని కూరగాయలు పండ్లు పైకి వస్తుందమ్మా మీ ఇంట్లో కానీ తిప్పుకో మంచిది.
ఏమన్నది?
ఇలా అమ్మ ఇంట్లో కానీ పోతావా, వారింట్లో అడుగు పెట్టే గోవు పంచం శుద్ధి చేస్తావా, వాళ్ళు సంతోషమేనా?
వద్దు, అన్నీ ఒకటే మై, ఏం కాదు.
నీ కళది తల్లి అది అమ్మవారు.
మాది ఒక్కటే, ఇది అంతా ఒకటే, మేము అందరం ఒక్కటే.
మీరు కానీ దండం పెట్టుకొని అమ్మ కింద దూరిపో, మంచిగా ఉండాలి తల్లి అని.
గా పసుపు కుంకుమ ఇయ్యి.
ఈ విధంగా శుక్రవారం నాడును ఆవును తీసుకొచ్చి ఆవు పంచకంతో ఇల్లును మొత్తం శుద్ధి చేసుకొని, అదేవిధంగా పూజా వేదికను పూలతో అలంకరించి, తర్వాత శ్రీ లక్ష్మీదేవి విగ్రహానికి లేదా లక్ష్మీనారాయణ విగ్రహానికి శ్రీ చక్రపాన పాలతో అభిషేకం లేదా పంచామృత అభిషేకం చేస్తే, బ్రహ్మి ఆవు పాలతో అభిషేకం చేస్తే ఇంట్లో శక్తి పెరుగుతుంది అనేసి మనకైతే పెద్దవాళ్ళు చెప్పడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంటుంది, మీ ఇంట్లో తెలియని వైబ్ అయితే ఉంటుంది అనేసి మనకు చాలామంది పూజారులు అయితే ఏంది, చాలా వేద పండితులు అయితే చాలామంది చెప్పడం జరిగింది. ఈ విధంగా అయితే మనం ఇంటికి అయితే గోమాతను తీసుకొని వచ్చి గోమాత ద్వారా పంచామృతము తీసుకొని ఆ పంచామృతంతో ఇల్లును శుద్ధి చేసిన తర్వాత మనమైతే గోమాతను పూజించి ఈ శ్రావణ శుక్రవారాన్ని ఇలా మొదలుపెట్టడం జరిగింది. ఈ శ్రావణ శుక్రవారంతో ఇంకా మనకు మరిన్ని ఇంకా మంచి శక్తులు రావాలని, అదేవిధంగా మంచిగా ఉండాలని చెప్పేసి ఆ గోమాతను తీసుకొచ్చిన వ్యక్తి అయితే మనకి ఎంతో దీవించడం జరిగింది. ఆ విధంగా తనకు కట్న కానుకలు అయితే మనం ఇచ్చి పంపించడం కూడా జరిగింది. మనమైతే గోమాతను మాత్రం చాలా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ గోమాతలోనే కొన్ని కోట్ల మంది దేవతలు ఉంటారు అని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్తున్నారు. ఈ విధంగా మనల్ని అయితే గోమాత కూడా దీవించి మన ఇంట్లో అయితే చాలా శుద్ధి చేసి మన ఇంటిని అంతా శుద్ధి చేసి మనకు గోమాత అయితే దీవించడం జరిగింది. ఈ దీవెనలు ఎల్లకాలం ఉండాలనేసి మనమైతే కోరుకుందాము. అదేవిధంగా ప్రతి ఇంట్లో కూడా ఈ విధంగా కాకుండా గోమాత పంచామృతం తెచ్చి ఇల్లుని శుద్ధి చేసుకొని ఈ శ్రావణ శుక్రవారం నుంచి అంతా మంచిగా జరగాలని కోరుకుందాము. మంచిగా శ్రావణ శుక్రవారాలు మంచి పూజలు చేసుకొని చాలా అంగరంగ వైభవంగా ఉండాలి అని చెప్పేసి మనం కోరుకుందాము. ఈ వీడియో చూసినందుకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend.